అందరూ నమస్కారం. మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే వృషభ లగ్నంలో 9 గ్రహాల్లో సూర్యుడి గురించి మనం మాట్లాడుకుందాం. వృషభ లగ్నంలో మనకి సూర్యుడు, మరి వృషభ లగ్నంకి అధిపతి శుక్రుడు అవుతాడు. వృషభానికి అధిపతి శుక్రుడు. మరి ఈ రవి ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఈ యొక్క సూర్యుడు వృషభ రాశికి చతుర్థాధిపత్యం వహిస్తాడు. అంటే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. అంటే సింహానికి అధిపతి మనకి రవి. కాబట్టి సూర్యుడు వృషభ రాశికి చతుర్థ స్థాన ఆధిపత్యం అనేది వహిస్తుంటాడు. కాబట్టి నాలుగవ స్థానకు ఆధిపత్యం వహించాడు కాబట్టి కేంద్రాధిపతి అవుతాడు. కనుక సూర్యుడు వృషభ లగ్నానికి శుభకారక గ్రహమై మంచి ఫలితం అనేది ఇస్తూ ఉంటాడు. లగ్నస్థ సూర్యుడు ఏదైతే ఈ యొక్క వృషభ లగ్నంలో సూర్యుడు వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని, ప్రకాశవంతమైనటువంటి ముఖ వర్చస్సునిస్తాడు. ఆకర్షమైనటువంటి వీరి మాటలు ఇతరుల మీద చాలా ప్రభావం చూపుతూ ఉంటాయి. ఏదైతే మనము వశీకరణం అంటూ ఉంటాం, అంటే ఎదుటి వ్యక్తిని త్వరగా లాక్కునే తత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ వాడికి మందు పెట్టారు, చెత్త పెట్టారు అంటారు, తప్పది. వారి యొక్క మాటలు, వారి యొక్క మాటల యొక్క తీరుని బట్టి అవతల వాళ్ళు వాళ్ళకి గౌరవం ఇచ్చడం కానీ మాట్లాడటం కానీ జరుగుతుంది. కాబట్టి ఆకర్షణటువంటి వీరి మాటలు ఇతరుల మీద చాలా ప్రభావం చూపుతాయి. ప్రభుత్వం సంబంధించిన సహకారాలు, ప్రభుత్వ కాంట్రాక్టులు చేస్తే మంచి యోగాన్ని వీళ్ళకి కలగజేస్తూ ఉంటుంది. వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం వీరికి అన్నీ కూడా అనుకూలమే. ఏదైతే ఈ యొక్క పంచమాధిపతి లగ్నంలో ఉన్న కారణంగా, అంటే ఐదవ స్థానాధిపతి మళ్ళీ లగ్నంలో ఉన్నట్టయితే, లగ్నంలో ఉన్న కారణంగా సంతానంలో కొన్ని సత్సంబంధాలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అంటే పంచమాధిపతి కూడా మరి లగ్నంలో ఉన్నప్పుడు, అంటే ఈ యొక్క వృశ్చిక లగ్నంలో ఉన్నప్పుడు, మనం వృషభం గురించి మాట్లాడుతాం, వృషభ లగ్నంలో ఉన్నప్పుడు పంచమాధిపతి కూడా వృషభ లగ్నంలో ఉన్నప్పుడు కారణంగా సంతానంతో మంచి సత్సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒకవేళ కలిసి ఉంటే సంతానం నుంచి కూడా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క వృషభ దాంట్లో లగ్నంలో ఈ యొక్క రవి ఉన్నప్పుడు మనోధైర్యం అధికంగా ఉంటుంది. ఈ యొక్క సూర్యుడు ఏంటంటే పరిపూర్ణమైన దృష్టిని సప్తమ స్థానం అంటే మిత్రస్థానం అంటే వృశ్చిక లగ్నం మీద కూడా ఉంటూ ఉంటుంది. కనుక జీవిత భాగస్వామి సహాయ సహకారాలు వీళ్ళకి అందుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క కోప స్వభావం అనేది వీళ్ళకి కలిగి ఉంటుంది. జీవిత యొక్క భాగస్వామి భార్య మీద భార్య కొద్ది కోపిష్ఠాలుగా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక భాగస్వాములు ఎవరైతే భాగస్వాములు కానీ మిత్రులు కానీ వీళ్ళతో మంచి సత్సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి వృషభంలో రవి ఉన్నప్పుడు.
ఒక్కోసారి భాగస్వాములతో ఉద్రేకపూరిత వాతావరణం ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. లేదు భాగస్వాముల మధ్య ఇంకొక వీరు భాగస్వామి, దీంతో పాటు ఇద్దరు భాగస్వాములు ఉంటారు. వాళ్ళు వాళ్ళ మధ్య గొడవలు పెట్టుకున్నప్పుడు వాళ్ళిద్దరిని కూడా విశ్వాసపాత్రులుగా ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం, వాళ్ళ గొడవలు మొత్తం తీర్చడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఏదైనా వృషభ లగ్నంలో రవి ఉండటం అనేది చాలా మంచిది. మంచి ఆరోగ్యాన్ని, మంచి తేజస్సుని, మంచి ముఖవర్చస్సుని, మంచి ఆకర్షణ రూపాన్ని, మంచి భార్యని, మంచి భాగస్వాముల్ని, మంచి మిత్రుల్ని ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మనకి లగ్నంలో వృషభ లగ్నంలో రవి ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి వృషభ లగ్నంలో చంద్రుడు ఉంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలుసుకుందాం.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.